శృంగేరి జగద్గురు పీఠాధిపతుల్లో పన్నెండవ వారైనటువంటి విద్యారణ్య మునీంద్రులు. వారి పేరు తెలియనటువంటి వాళ్ళు ఎవరు ఉండరు. చతుర్వేద భాష్యకర్తలు. అన్ని దర్శనాలలో, జ్యోతిష్యంలో, వ్యాకరణంలో అనేక గ్రంథాలను రాశారు. ఒకచోట వారి గ్రంథావతరణిక భూమికలో పద్దెనిమిది వందల గ్రంథాలు ఆయన రచించినట్లు, తురుష్కుల యొక్క దౌర్జన్యం వల్ల అవి మొత్తము కూడా భూమిలో దాచిపెడితే దాన్ని అపవిత్రం చేస్తారు అని, నాశనం చేస్తారు అని, చెదలు పట్టి పాడైపోయినాయని. మిగతా గ్రంథాలు చూసుకున్నా ఇప్పటికీ మహత్తరమైనటువంటి పద్దెనిమిది గ్రంథాల దాకా వస్తాయి. ఆయన స్పృశించనటువంటి దర్శనం అంటూ ఏం లేదు. అలాంటి మహాత్ములు సాక్షాత్ శంభోర్మూర్తి చరతి భువనే శంకరాచార్య రూపాన్ని చెప్పుకున్న మాట వారి గ్రంథంలోదే. ఆ శంకర విజయాన్ని మనం ఒక్కసారి పారాయణం మీ అందరి తరఫున నేను పారాయణ చేస్తూ ఉన్నాను. ఏతత్ఫలం మనం అందరం సమానంగానే పంచుకుంటాం. ఎందుకంటే ఇదే చరిత్రను, ఇదే మాధవీయ శంకర విజయాన్ని సాయంత్రం నుండి మహావక్తలైనటువంటి shanmukha sarma గారి ముఖతః మనం వినబోతూ ఉన్నాం కనుక దానికి పారాయణం అనేది ఎలాగైతే శ్రీమద్ భాగవతము ప్రవచన చేసేటప్పుడు భాగవత పారాయణ చేయటం అనేది కూడా అనూచానమైనటువంటి సంప్రదాయంగా వస్తూ ఉన్నదో, అలానే శృంగేరి సంప్రదాయంలో ఎక్కడ శంకర జయంతి ఉత్సవాలు జరిగినా అక్కడల్లా మాధవీయ శంకర విజయ పారాయణం అనేది ఉంటూ ఉంటుంది. నేను చిట్ట చివరికి మాకు అత్యంత ఆప్తుడైనటువంటి బంగారే sarma గారిని కూడా వదిలివేసి గుంటూరులో జగద్గురువుల యొక్క ఆజ్ఞానుసారం పారాయణ చేస్తుండేవాడిని. ఇవాళకి మా ఇద్దరికీ కూడా ఒకే చోట కూర్చొని ఇట్లా పారాయణ చేస్తూ ఉండటం, ఈ కార్యక్రమంలో పాల్గొనటం అనేది ఆ విశ్వనాథుడు గంగాదేవి అనుగ్రహించి మమ్మల్ని ఇక్కడికి రప్పించారు. ఇక ఆ కార్యక్రమం ప్రారంభం అవుతూ ఉన్నది.
ఓం శ్రీమన్మహాగణాధిపతయే నమః. పూర్వ సంకల్పిత ప్రకారేణ తత్తద్దేవతా సహిత హవనం కరిష్యే. తదంగం ప్రాణప్రతిష్ఠ తదంగం అగ్ని ప్రతిష్టాపనం కరిష్యే. యత్రాగ్ని స్థాప్యతే తత్ర శ్వేతతండలచూర్ణేన ప్రాదేశమాత్రం చతురస్రం స్థలం కల్పయిత్వా ప్రాచీః పూర్వముదక్ సంస్థం దక్షిణారంభమాలఖేత్ అధో దేశేః పురస్సంస్థం పశ్చిమారంభమాలఖేత్. అవ అవాంతరోద్యుక్ష్య నిధాయవన్యో. ముందు తూర్పుకి మూడు గీతలు గీయండి, అట్లాగే ఉత్తరాంతముగా మూడు గీతలు గీయండి. ఉత్తరాంతముగా అట్లా అట్లా మీ చేతిలో దర్భలు పట్టుకుని చేతిలో నీళ్లు వేసుకోండి. ఓం భూర్భువస్వః ఓం తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. అభ్యుక్ష్య నిధాయవన్ను. అక్కడ కర్పూరం బిళ్ళలు పెట్టారు కదండి స్వామి, అమ్మగారిని వెలిగించమనండి. నిధాయవన్యం.
అది హాయిగా మీరు అమ్మ కుర్చీలో కూర్చోండి అయిపోయాక. ఇదే మీ పని.
ఓం నిధాయ వన్యం ఉత్సుచ్యతే అవోక్షణతో యశేషం. అయ్యా మీరు ఆ దర్భలు రెండుగా విడదీసేసి కుడివైపు వెనక్కి వదిలేసేయండి. అది వెనక్కి కుడివైపు వెనక్కి చేయి ఉచ్యతే అవోక్షంతో శేషం ప్రోక్షంతో ఒకసారి అప ఉపస్పృశ్య ఒక సమిత తీసుకోండి, చక్కగా ఉన్నది చిన్నది తీసుకోండి. ఓం భూర్భువస్సు వరోం అంటూ దాని మీద పెట్టండి. ఓం భూర్భువస్సు వరోమి చక్రం ప్రతిష్టాప్య కాస్త జ్వాల వచ్చేటట్టు చేయండి. ఓం భూర్భువస్సు ఓ పుల్ల నేతిలో ముంచి ఆ నెయ్యి దాని మీద వేస్తే జ్వాల తొందరగా అంటుకుంటుందేమో చూడండి. కర్పూరం బిళ్ళలు ఈతలు పెట్టు, అగ్గిపెట్టి ఈతలు పెట్టు. ఓం చత్వారి శృంగాత్రయో అస్య పాదాద్వే శీర్షే హస్త హస్త ఆవివేశ యజ్ఞేశ్వరం ధ్యాయామి. సప్త సప్త శీర్ష త్రిపాత్ ప్రసన్నవదనః సుఖాసీనః సుజస్పదః స్వాహాంత దక్షిణే పార్శ్వే దేవీం వామే సుధాం తథా బిభ్రదక్షిణహస్తే తు శక్తిమన్నం శృతం స్రవంతామరం యజనం వామే కృతపాత్రం ధారయన్న మేషారూఢం జడాబద్ధం గౌరవర్ణం మహోజసం ధోమధ్వజం లోహితాక్షం సప్తార్థ సర్వకామదం ఆత్మాభిముఖమాసీనమేవం ధ్యాయే ధుతాసనం ఏష దేవ ప్రసాదర్వా పూర్వో జాత సౌగర్భే అంతః సముజాయమానః. ఏం కావాలి? సజ్జనశ్రమాణ ప్రత్యంగముఖ విశ్వముఖ
మూడు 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 చోట్ల ఉంది గురువు గారు.
తీసుకోండి. రెండు అక్షతలు వేయండి స్వామి.
అది మూడు ఇక్కడ మన కోణార్కు గుళ్ళో
హే ప్రాంగ్ముఖాగ్నే, అరే నువ్వు కొంచెం పక్కకు జరుగు అయ్యా, తూర్పు వైపు బయటికి వేయండి.
ఒకటి ఉంది, భూవరత్తావళిలో అగ్నిహోత్రం ఒకటి ఉంది.
హే ప్రాగ్ముఖాగ్నే మమ అనుకోండి. అభిముఖో భవ సుముఖో భవ సుప్రసన్నో భవ వరదో భవ యథోక్త జహ్వయాహవర్గృహాణ. చేతిలో నీళ్లు వేసుకుని అగ్నిహోత్రం చుట్టూ ప్రదక్షిణంగా చల్లండి. భూర్భువస్వరోమో అయిపోయిందా? హే ప్రాగ్ముఖాగ్నే ప్రదక్షిణమగ్నం అగ్నిమలంకృత్య అక్షంతలు తీసుకోండి. చక్కగా ఎనిమిది చోట్ల చల్లాలండి. ఓం మధ్యలో కార్నర్లో మధ్యలో కార్నర్లో. ఓం అగ్నిజయ నమః, ఓం హుతవహాయ నమః, ఓం హుతాసనే నమః, ఓం కృష్ణవర్త్మనే నమః, ఓం దేవముఖాయ నమః, ఓం సప్తజక్వాయ నమః, వైశ్వానరాయ నమః. మంత్రం చదవనప్పుడు చదువు, అప్పుడు గొంతు నొప్పి పుడుతుంది నీకు. చదవనప్పుడు చదువు, అప్పుడు దాకా మాట్లాడుకో. సోదకేన పాడిన ప్రదక్ష ఓం అగ్నిజయ నమః, హుతవహాయ నమః, హుతాసనే నమః, కృష్ణవర్త్మనే నమః, దేవముఖాయ నమః, సప్తజక్వాయ నమః, వైశ్వానరాయ నమః, జాతవేదసే నమః. ప్రాగాదగ్నైర్భ్ర ప్రాగాద దర్భైరగ్నం పురస్తాది ప్రాగతుగ్రైర్వా ద్వంద్వన్యం పాత్రాన్ని ప్రేణక్తే ద్రవ్యాజ్యస్థాల్యౌ ప్రోక్షణ సమోసాగ్రౌ ద్వే దర్భౌ ప్రాదేశమాత్రౌ పవిత్రే కురుతే తృణంకాష్టం మాం దద్ధాయచ్చనత్తేన నఖేన ఆప ఉపస్పృశ్య. చూడు, అటు వెళ్ళి ఆ చిన్న కప్పులు ఒక కప్పు ఆయనకి ఇవ్వు, కూర్చో, ఇట్లా తీసుకోండి, ఇట్లా తీసుకోండి, ఆ లేవక్కర్లేదు, ఇలా తిప్పు తీసుకోండి, మీ అట్ట శ్రమ పడకండి, మీ ముందు పెట్టుకోండి, కాసిన అక్షంతలు దాంట్లో వెయ్యండి. సరే శుభం. ఇదిగో ఇది అట్లా పెట్టండి, దాంట్లో పెట్టండి, చెయ్యెత్తి నీళ్లు వేయండి. ప్రోక్షణగోత్రమాధాయాతశ్చామక్షతయ సహ ఆనీయ హస్తయో ఇలా చెయ్యండి. హస్త ముడి నీళ్లలో మునిగేటట్టు హస్తయో ఇంకష్టాభ్యామదుక గృహీత్వా ప్రాచేస్త్రత్వయా ప్రా.